స్కూల్ ఆ క్లాస్ టీచర్ హెచ్ఎంకి చెప్పాలా, హెచ్ఎం వాలంటీర్కి ఇంటిమేట్ చేయాలి, వాలంటీరు ఆ ఇంటికి వెళ్ళి విషయం కనుక్కోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళకి తెలిసి ఆబ్సెంట్ అవుతున్నారా, తెలియక ఆబ్సెంట్ అవుతున్నారా. ఇది ఎట్లా ఉంటుందంటే మనకి స్కూల్లో మాస్టర్ సరిగ్గా ఇబ్బంది పెడతారు అంటే మనం ఏదో మాస్టర్ హోంవర్క్ ఇచ్చారు, అది మనకి రాలేదు, లేదా అది చదవలేదు, మనం ఏదో ఆ టైంకి ఆడుకున్నాము, తిరిగేసాము.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు స్కూలు డుమ్మాలు కొట్టినటువంటి చాలా ఉన్నాయి. నాలాంటి వాళ్ళం కూడా అట్లా స్కూల్కి డుమ్మాలు కొట్టినటువంటి ఉంది. ఆ టైంలో ఏం చేస్తాం, ఎక్కడో స్కూల్ గ్రౌండ్లోనూ కనబడకుండా ఏ గుడి దగ్గర కూర్చుని రావడం చేసేవాళ్ళు.
హ్మ్. అవును.
అట్లాంటిది ఇక్కడ తెలిసిపోతుంది వెంటనే. అవి ప్రభుత్వ పాఠశాల కాబట్టి ఆ రోజుల్లో అట్లాంటి అవకాశం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలల్లోకి వచ్చేటప్పటికి ఆ సిస్టమ్ రన్ అవుతుంది. దానికి ఇప్పుడు ఇది కూడా ప్రభుత్వమే ఆ పని చేస్తూ ఉండటం అన్నట్టు ఒక జవాబుదారీతనాన్ని తీసుకొచ్చారు.
అవును. యెస్. అవును.
అది దానికి తోడుగా ఒక ఇదివరకటి రోజుల్లో ఏంటంటే, ఎప్పుడు నాకు తెలిసి నా చిన్నప్పుడు నేను చదివినవన్నీ గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే, ఎప్పుడు పేరెంట్స్ మీటింగ్స్ అనేది జరిగిన చరిత్ర లేదు.
ఉండవండి అసలు గవర్నమెంట్ స్కూల్‌లో ఉండేవి కాదు.
ఓన్లీ కేవలం యానివర్సరీ అప్పుడు కూడా తల్లిదండ్రులు ఏం పిలవరు వాళ్ళు.
నేను చదివా. హ్మ్. పిలవరు. అవును.
జాయినింగ్ రోజు వచ్చారు మా నాన్న. మా చెల్లెలకైతే మా నాన్న అమ్మమ్మ కూడా రాలా.
అంతే. హ్మ్.
నేను అప్పుడు చదువుతున్నది సెవెంత్ చదువుతా, ఫోర్త్ క్లాస్కి మా చెల్లెల్ని స్కూల్లో చేర్చేటప్పుడు నేనే తీసుకెళ్ళి చేర్చా.
హ్మ్.
అప్లికేషన్.